హాయ్ ఆల్, vizag వస్తే ఇలాంటి activities భలే పాల్గొనొచ్చు. లాస్ట్ ఇయర్ కూడా వీడియో పోస్ట్ చేశాను. మజ్జిగ వితరణ కేంద్రం పెట్టారు శ్రీహరి భక్త బృందం వారని. వారు ఈ ఇయర్ కూడా పెట్టారనమాట. సో నేను కూడా హెల్ప్ చేద్దామని వెళ్ళాను. మనల్ని చూసి ఏదైనా పిల్లలు నేర్చుకుంటారంటారు కదా, సో మావాడు కూడా నేను వస్తానమ్మా హెల్ప్ చేయడానికి అని నాతో పాటు వచ్చాడు. సో ఈ ఇయర్ వీళ్ళు ఇంకొక యాక్టివిటీ స్టార్ట్ చేశారు. పిల్లలకి సమ్మర్ క్యాంప్ ఫ్రీగా స్టార్ట్ చేశారనమాట. మోస్ట్ రీసెంట్ టైమ్స్లో vizagలో సోలార్ ప్యానల్స్తో బిల్డింగ్ని డిజైన్ చేసిన స్మార్ట్ ఇన్ అనే గెస్ట్ హౌస్ వాళ్ళు వీళ్ళకి శిక్షణా శిబిరం ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళ సెల్లార్ స్పేస్ ఒక టూ అవర్స్ అనేది ఫ్రీగా ఇచ్చారండి. చాలా గొప్పగా అనిపించింది ఈ విషయం అయితే. మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు క్లాసెస్ ఉంటాయి. సో ఇక్కడ ఎలాంటి క్లాసెస్ అంటే పిల్లలకి ప్రెషర్ కాకుండా ట్రెడిషనల్ వాల్యూస్ని ఇంక్రీజ్ చేసే క్లాసెస్ అనమాట. భగవద్గీత, యోగా, చెస్, డ్రాయింగ్, పాటలు, భజనలు, అబాకస్ ఇలాంటివి అనమాట. సో ఈ ఫిఫ్టీన్ డేస్ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చి ఫిఫ్టీన్త్ డే నాడు అందరికీ కాంపిటీషన్స్ అనేవి నిర్వహించారు.
కర్మాణి మయి సన్యస్య మత్పరః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఫిఫ్టీన్ డేస్కే పిల్లలు భగవద్గీత చూసారా ఎంత బాగా చెప్తున్నారో. వాళ్ళ పేరెంట్స్ ముందు చెప్పేసరికి పేరెంట్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంకా ఆ రోజు సిటీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళు అండ్ అలానే ఇస్కాన్ మెంబర్స్, అలాగే రిటైర్డ్ లాయర్స్ వాళ్ళందరినీ తీసుకొచ్చి గెస్ట్ లెక్చరర్స్ కూడా ఇప్పించారండి. అండ్ దీనికి మా బ్రదర్ సురేష్ సెక్రటరీ అండ్ మా ఫాదర్ వచ్చి ప్రెసిడెంట్గా నిర్వహిస్తున్నారు. సో పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉండాలని పార్టిసిపేషన్ సర్టిఫికెట్స్ అండ్ చిన్న చిన్న గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట గెలిచిన వాళ్ళకి. అండ్ అలాగే ఆ రోజు మార్నింగ్ టిఫిన్స్ కూడా ఏర్పాటు చేశారు. సో ఇలాంటి యాక్టివిటీస్ ఉండడం వల్ల మనకి మన వాల్యూస్ పెరుగుతాయి అండ్ పిల్లలకు కూడా తెలుస్తాయండి. సో వీళ్ళు చేస్తున్న దానికి చాలా బాగా అనిపించి నేనైతే వీడియో తీశాను. అండ్ ఇంకా మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వీళ్ళ దాంట్లో జాయిన్ అవుతారని కూడా నేను ఆశిస్తున్నాను. ఇక్కడ నేనైతే నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళు ప్రతి సెలబ్రేషన్, ప్రతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.